జూలై పదహారు. సురక్షితమైన మనస్సు. నిజానికి చింత అంటే పరిస్థితులు, మనుషులు మరియు విషయాల గురించి మనసు సరికాని విధంగా ఆలోచించడం మరియు హృదయం సరికాని విధంగా అనుభూతి చెందడమే. గనుక మనకు ఏక మనసు, సమర్పణ గల మనసు మరియు ఆధ్యాత్మిక మనసు ఉంటే మనకు చింత అంతగా కష్టం కలిగించదు. మనకు కావాల్సిందల్లా చింత మనలోకి ప్రవేశించకుండా మన మనసును, హృదయాన్ని కాపాడేది. పౌలు సురక్షితమైన మనసును ఇలా వర్ణిస్తాడు: అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. ఫిలిప్పీ నాలుగు ఏడు. కావలియుండు అనే ఆ పదం సైన్యానికి సంబంధించిన మాట. దానికి కాపలా కాయు, రక్షణ దండును నియమించు అని అర్థం. సంకెళ్లచే పౌలు మరొక సైనికునికి కట్టబడ్డాడని మీకు గుర్తుండే ఉంటుంది. మనం మన ఆధ్యాత్మిక వైఖరులను పెంపొందించుకోవడంలో సహాయపడాలని దేవుడు మన దైనందిన జీవితాల్లో మనకు క్రమంగా పరీక్షలను అనుగ్రహిస్తాడు. నేర్చుకోవడం మరియు జీవించడం కలిసి ఉంటాయి, మరియు ఆయన మన ప్రతి అవసరానికి కావలసిన కృప అనుగ్రహిస్తాడు. మనం సరైన వైఖరులను అభ్యాసం చేస్తూ ఉంటే మన హృదయాల్లో లోతైన ఆనందం పెల్లుబుకడం గమనిస్తాం. అది పరిస్థితులు, మనుషులు మరియు విషయాలు ఎలా ఉన్నా కలిగే ఆనందం. చింతను ఓడించి మనలను దేవుని సమాధానంతో నింపే ఆనందం. నేటి వచనం: అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇట్టివాటికి విరోధమైన నియమమేదియూ లేదు. గలతీ ఐదు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఇది కూడా చదవండి. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయం. చేయాల్సిన పని: ఫిలిప్పీ నాలుగవ అధ్యాయంలో ఉన్నట్టు ఓ విశ్వాసికి క్రీస్తులో ఉన్న వనరులను పేర్కొనండి. వీటిలో మీకు మరింత వృద్ధి అవసరమో వాటి క్రింద గీత పెట్టండి. ఆ తర్వాత మీ జీవితంలో నుండి చింతను తొలగించడానికి ఆయన మీకు అందుబాటులో ఉంచే ప్రతి దానికై దేవునికి కృతజ్ఞతలు చెప్పండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.